విద్యార్థి రెండు విద్యా సంస్థల్లో చదివినట్లు ప్రచారం చేస్తుంటే దారుణంగా ఉంది.
తెలంగాణ రాష్ట్ర కమిటీగా జేఈ మెయిన్స్లో శ్రీ చైతన్య నారాయణ రెండు విద్యా సంస్థలు ఇచ్చినటువంటి యాడ్లో కనుక ఈ ఉన్నటువంటి ప్రజానీకాన్ని, విద్యార్థులను మోసం చేసే పద్ధతిలో చాలా స్పష్టంగా కనపడతా ఉంది.
తల్లిదండ్రులు మోసం చేసే విధంగా కొన్ని సంస్థలు యాజమాన్యాలు చేస్తున్న వాటిపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర SFI నాయకుడు కిరణ్ డిమాండ్ చేశారు ప్రభుత్వం.
మనం చూడొచ్చు, ఆంధ్ర జ్యోతి పత్రిక ఇక్కడ ఉంది. ఇందులో 9వ ర్యాంకు సంబంధించినటువంటి విద్యార్థి శ్రీ చైతన్యలో చదువుకున్నట్టు, శ్రీ చైతన్యలో ర్యాంక్ సాధించినట్టు ఉంది. వాస్తవానికి ఈ విద్యార్థి నార్త్ ఇండియన్ సంబంధించినటువంటి విద్యార్థి, ఒక విద్యా సంస్థలో చదువుకొని 9వ ర్యాంక్ కొట్టిండు. అక్కడ నుండి ఈ విద్యార్థి డీటెయిల్స్ తీసుకొని శ్రీ చైతన్యలో చదివినట్టుగా శ్రీ చైతన్య వాళ్ళు యాడ్ ఇచ్చుకున్నారు. అదేవిధంగా నారాయణలో చదివినట్టుగా నారాయణలో కూడా 9వ ర్యాంక్ సాధించామని చెప్పేసి యాడ్ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈ రెండే కాకుండా మొత్తంగా 12, 22, 36, 60, 61, 76 ఈ మొత్తం ర్యాంకులతో పాటు మిగతా ర్యాంకులు కొన్ని కూడా వీళ్ళు రెండు విద్యా సంస్థల వాళ్ళు కూడా మా శ్రీ చైతన్య నారాయణకు సాధించామని చెప్పేసి చాలా గొప్పగా పేపర్లలో ప్రకటించుకున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ రకంగా ఒక రాంగ్ డైరెక్షన్ ఇచ్చేసి వాళ్ళకు లేనటువంటి ర్యాంకులు వచ్చినాయని చెప్పేసి ఒకే విద్యార్థి రెండు విద్యా సంస్థలు చదువుకొని ఆ విద్యార్థి రెండు విద్యా సంస్థలను ర్యాంక్ కొట్టినట్టుగా ప్రచారం చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను, ఈ ప్రజానీకాన్ని, ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను కూడా మొత్తం కూడా ఒక దీనస్థితికి తీసుకుపోయే పరిస్థితి ఇవాళ శ్రీ చైతన్య నారాయణ వాళ్ళ ఫీజులు దోచుకోవడం కోసం, వాళ్ళ వ్యాపారం కొనసాగించుకోవడం కోసం ఇవాళ మభ్యపెట్టేటువంటి ప్రయత్నం, ఇవాళ రాంగ్ డైరెక్షన్లో రాంగ్ ర్యాంకులు వచ్చినాయని చెప్పి చూపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే శ్రీ చైతన్య కానీ నారాయణ కానీ వాళ్ళు ప్రకటనల ద్వారా ఒక విద్యార్థి రెండు విద్యా సంస్థల నుండి 9 ర్యాంకులు కొట్టారనేటువంటి ప్రచారం ఏదైతే ఉందో దాన్ని మొత్తం కూడా ఎండగట్టాలి, వాస్తవాలను బయటకు తీయాలి. ఏదైతే ఈ రకమైనటువంటి అవాస్తవాలను ప్రచురించి అవాస్తవాలను ప్రచారం చేసినటువంటి ఆ యజమాన్యం మీద క్రిమినల్ కేసులు పెట్టాలి, చీటింగ్ కేసులు పెట్టాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ SFIగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో శ్రీ చైతన్య నారాయణ విద్యా సంస్థల ఆఫీసుల ముందే కాదు, రాష్ట్ర ప్రభుత్వం ఆఫీస్ ముందు, సెక్రటరేట్ ముందు కూడా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళు చేసేటువంటి ఏదైతే దోపిడీ, ఏదైతే వీళ్ళు చేసే మోసాన్ని ఎండగడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. దామెర కిరణ్, SFI రాష్ట్ర సహాయ కార్యదర్శి.